అందరికీ నమస్కారం. Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫామ్ హౌస్లో దాక్కున్న కేసీఆర్ నిన్న బయటకు వచ్చాడు. ప్రజల కోసం కాదు, పాలనపై, అతని పాలనపై ప్రశ్నల వర్షం కురుస్తున్నాయి, ప్రశ్నలు పెరిగాయి, అందుకే బయటకు వచ్చాడు. కానీ ఒకటి మర్చిపోయాడు బయటకు వచ్చే ముందు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకోవడానికి ముందు కేసీఆర్ వేట తెలిసిన స్వేచ్ఛగా తిరిగే ఒక పెద్ద పులి. ఎప్పుడైతే ఆయన ఓడిపోయిన తర్వాత ఫామ్ హౌస్లో రెండు సంవత్సరాలు కదలకుండా ఉండిపోయాడో, ప్రజలతో సంబంధం తెంచుకున్నాడో, అప్పుడు ఆయన సర్కస్ పెద్ద పులి కింద మారిపోయాడు. వేటను మర్చిపోయాడు. తనలో సహజ సిద్ధంగా ఉన్న వేటను మర్చిపోయాడు. ఆ రెండు సంవత్సరాల్లో తన లోపలున్న అసలు గుణం బయటకు వచ్చింది. అదే కుటిల మనస్తత్వం. వృద్ధ జంబూ కింద కింద జంబూ కింద తయారయ్యాడు. నక్క వృద్ధ జంబూకం అలా తయారయ్యాడు. పులితనం పోగొట్టుకున్నాడు. సహజ సిద్ధంగా తెలిసిన వేటని మర్చిపోయాడు. కుటిల మనస్తత్వంతో జంబూకం కింద తయారయ్యాడు. ఆ జంబూక రూపంలో బయటకు వచ్చాడు. అతనికి అర్థమైంది, ఇన్నాళ్ళు బట్టి తన కొడుకు కూతు కొడుకు మేనల్లుడు పార్టీని రక్షిస్తారు అనుకుని. కానీ ఈ రెండు సంవత్సరాలు తెలిసింది కొడుకు ఎంత అసమర్థుడో, మేనల్లుడు ఇంకా ఎంత అసమర్థుడో అతనికి బాగా అర్థమైంది కేసీఆర్కి. అందుకే తప్పని పరిస్థితిలో బయటకు వచ్చాడు. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే అతను ఇంకా నేను పెద్ద పులినే అనుకుంటున్నాడు. ఎస్, నువ్వు పులివే, కానీ సర్కస్ పులి కింద మారావు. నీ వేట ఎప్పుడో మర్చిపోయావు. నీ మాటలకు విలువ లేదు ఇంకా. నువ్వు వృద్ధ జంబూ కానివి. అందుకే ప్రెస్ మీట్లో నీ అరుపులు, కేకలు, ఏడుపులు, నీలో ఇదివరకు అహంకారం కనపడేది, అహంభావం కనపడేది, ప్రస్ఫుటంగా కనపడేవి. ఇప్పుడు అవి కనపడలేదు ప్రెస్ మీట్లో. ఉక్రోషం కనపడుతోంది, ఏడుపు కనపడుతోంది, అరుపులు కనపడుతున్నాయి.
లేవు. పులిలో ఉండవలసిన అహంకారం, పులిలో ఉండవలసిన అహంభావం, పులికి చేతనైన వేట, ఇవన్నీ ఎప్పుడో మర్చిపోయావు నువ్వు. నువ్వు ఇప్పుడు వృద్ధ జంబూ కానివి. చంద్రబాబు నాయుడు అంటే భయం. ఎందుకు భయం? ఆయన వ్యక్తిగా భయం కాదు నీకు, అతను ఒక వ్యవస్థ. చంద్రబాబు నాయుడు ఒక వ్యవస్థగా నువ్వు చూస్తున్నావు. నిజం కూడా అది, అతను ఒక వ్యవస్థే. అంచేత నువ్వు భయపడుతున్నావు. ఆయన కల్లో వస్తున్నాడు. ఆయన ఒక నైట్ మేర్ అయిపోయాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పాలనా విధానంతో, చంద్రబాబు నాయుడులో ఉన్న విజన్ దృష్టితోటి, చంద్రబాబు నాయుడులో ఉన్న నీతి నిజాయితీతోటి ప్రజలు పోల్చుకుంటున్నారు నీ పాలనని. అందుకే నువ్వు భయపడుతున్నావు. అందుకే భయపడి పరిగెత్తుకుంటూ వచ్చావు నీ ఫామ్ హౌస్ నుంచి. వ్యవస్థలు మాట్లాడితే నీ పేరే కనపడదు అసలు. సంస్థలు మాట్లాడితే నీ పాలనే కనపడదు. అందుకే మీరు విషాన్ని మాటల రూపంలో చల్లడం నేర్చుకున్నారు. ఎందుకంటే నువ్వు జంబూకారువి కాబట్టి నీవు విషాన్ని మాట నువ్వు చ చల్లగలవు ఈజీగా. దాంట్లో నువ్వు పండితుడివే. భాషను ఎగతాళి చేసే నాయకుడు చరిత్ర నిర్మించలేడు. విభజనతో రాజకీయాలు చేసే నాయకుడు దేశాన్ని ముందుకు తీసుకెళ్ళలేడు. ఈ ప్రెస్ మీట్లో కనపడింది భయం, ఉక్రోషం. ఇది రాజకీయ విమర్శ కాదు. ఇది ఓటమి తర్వాత వచ్చిన ఆగ్ర ఆగ్రహపు ఆగ్రహంతో ఉన్న అరుపు. ఫామ్ హౌస్లో దాక్కున్న కేసీఆర్ ఈరోజు మైక్ ముందుకు వచ్చాడు. ఎందుకో తెలుసా? ప్రజలు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక జవాబు చెప్పలేక తమ పాలనలో తప్పులు ఎప్పుడు పట్టుకుంటున్నారు మొదలెట్టారు ప్రజలు. కాళేశ్వరం ఒక పక్క, ఫోన్ ట్యాపింగ్ ఒక పక్క, ఇంకొక పక్క కూతురు, సొంత కూతురు కవితే ఉద్యమం సమయంలో మీరు భయపెట్టి బలవంతం చేసి చందాలు వసూలు చేశారు. రకరకాల ప్రశ్నలు, వందల వేల ప్రశ్నలు ఆయన పాలన మీద తెలంగాణ సోదర సోదరీమణులందరూ అడగడం మొదలెట్టారు. అందుకు భయం. పాలన పోల్చుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు పాలనతో పోల్చుకుంటున్నారు, రేవంత్ రెడ్డి పాలనతో పోల్చుకుంటున్నారు. అందుకు భయం. ఆ భయంతో బయటకు వచ్చాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత తెలిసింది, అరే నేను ఇప్పుడు పులిని కాదు, నేను సర్కస్ పులినైపోయాను, నా వాట్ వేటనే మరిచిపోయాను, అందుకే నాలో ఉన్న విషాన్ని చల్లాలి. అందుకే వృద్ధ జంబూకం కింద మారాడు. మారి మాటలతో విషాన్ని జల్లుతున్నాడు ప్రజల మీద. ఇది ఓడిపోయి పట్టుదల కోల్పోయి ఒక వృద్ధ జంబూకలా మాట్లాడుతున్నాడు కానీ ఒక రాజకీయవేత్తలా మాట్లాడట్లేదు. ఆయన పెట్టిన ప్రెస్ మీట్ ఒక నాయకుడు ప్రెస్ మీట్లా లేదు, ఒక చిత్తశుద్ధి లేని నాయకుడు ప్రెస్ మీట్లా ఉంది. చరిత్ర నుండి తొలగిపోతున్న నాయకుడు ప్రెస్ మీట్లా ఉంది. ఆ మాటలో విజన్ లేదు, ఆ మాటల్లో గణాంకాలు లేవు, మాటల్లో భవిష్యత్తు లేదు. ఉన్నది ఒకటే, అది విషం. చంద్రబాబు నాయుడుపై దాడి ఎందుకంటే, ఎందుకంటే దిగజారుతనం నీకు? ఆయన ఏం చేశాడు నిన్ను? నువ్వు ఎన్ని వ్యాఖ్యలు ఆయన మీద చేశావో అన్ అన్ని అడుగులు నువ్వు దిగజారిపోయినట్లు లెక్కెడుతున్నారు ప్రజలు. నీ దిగజారుతనం బయటపడుతోంది కానీ చంద్రబాబు నాయుడికి ఏమీ ఏమీ పోదైంది, ఇంకా గౌరవం పెరుగుతుంది అతని మీద. మీరు మీ పాలన గురించి మాట్లాడలేకపోయావు, కాళేశ్వరం గురించి ఈ రోజు వరకు జవాబు చెప్పలేకపోయావు, ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడలేకపోయావు, నీ కూతురు సొంత కూతురు కవిత చెప్పిన బలవంతపు వసూళ్ల చందాల గురించి చెప్పలేకపోయావు. దిగజారుడు పిరికితనం చూపించావు నీ ప్రెస్ మీట్లో. రాష్ట్రాలు ఇంగ్లీష్ భాషతో నిర్మించరు. చంద్రబాబు నాయుడు నాలుగు వాక్యాలు కూడా ఇంగ్లీష్లో మాట్లాడలేడు అన్నావు. ఇంగ్లీష్ భాషతో రాష్ట్రాలు నిర్మించరు. ఈ మాట విన్న తర్వాత దేశం మొత్తం అనుకుంటోంది అతనికి వేరే మాట్లాడడానికి ఇంకేదీ లేదు, ఏ అవకాశము లేదు, ఏ విషయము లేదు అతనిలోనూ. అంచేతే ఆయన ఇంగ్లీష్ భాష నేర్చుకున్నాడు. రాష్ట్రాలు దూరదృష్టితో నిర్మిస్తారు. చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ మాట్లాడాలా లేదా అన్నది ప్రశ్న కాదు, అతను హైదరాబాదును ప్రపంచ మ్యాప్లో పెట్టాడా లేదా అన్నదే ప్రశ్న. ఎస్, హైదరాబాదు మీరు జవాబు ప్రపంచ పటంలోనే గుర్తు గుర్తించారు అతను హైదరాబాద్ని. ఎవరి వల్ల? చంద్రబాబు నాయుడు వల్ల. హైదరాబాద్ మీరు అబద్ధం చెప్పిన చోట చ హైదరాబాద్కి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదు అన్నది పెద్ద అబద్ధం. చిన్న కుర్రాడిని అడిగినా చెప్తాడు ఏం చేశాడు అన్నది.
అది చరిత్ర ద్రోహం. హైటెక్ సిటీ పెట్టింది ఎవరు? IT policy పెట్టింది ఎవరు? రాసింది ఎవరు? ప్రపంచ కంపెనీలను హైదరాబాద్కి వరుస పెట్టి రప్పించింది ఎవరు? మీరు కాదు కదా. అప్పటికే రెడీగా తయారైన నగరాన్ని మీరు మీ అవసరాల గురించి వాడుకున్నారు హైదరాబాద్. ఆంధ్రైట్స్, ఆంధ్రైట్స్, ఆంధ్రైట్స్ అని చెప్పి ఉక్రోషం చూపుతున్నాం ఆంధ్రైట్స్ మీద, విషం జల్లుతున్నాం ఆంధ్రైట్స్ మీద. పాలనపై ప్రశ్న వస్తే సమాజాన్ని చీల్చడం అత్యంత నీచమైన రాజకీయం. తెలంగాణ యువత ఇప్పుడు రెండు వేల సంవత్సరంలో లేరు. వాళ్ళు ప్రశ్నలు అడుగుతున్నారు నిన్ను. వాళ్ళకి ఇప్పుడు కావాల్సిన నీలాగా విభజన కాదు, విద్వేషాలు కాదు, ద్వేషాలు కాదు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సిన అభివృద్ధి, వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది ఎంప్లాయ్మెంట్. ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొట్టడం మళ్ళీ మొదలెట్టావు నువ్వు. కానీ తెలంగాణ సోదర సోదరీమణులు ఎవరు నీ మాట నమ్మరు. అయిపోయింది, ఒకసారి ఉపయోగించుకున్నావు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు, ఇప్పుడు ఏం చేసావు అని అడుగుతున్నారు ప్రజలు. దానికి జవాబు చెప్పు. నువ్వు ఆంధ్ర తెలంగాణ రెచ్చగొడితే ఇప్పుడు రెచ్చిపోయి తెలంగాణ సోదర సోదరీమణులు ఎవరు లేరు నీ మాట వినేవాళ్ళు. అది అర్థం చేసుకో. పోలిక జరిగితే నీ పార్టీ ఖాళీ అవుతుంది, నీకు తెలుసు. ఖాళీ అయిపోతుంది, గ్యారంటీగా ఖాళీ అయిపోతుంది, దాంట్లో తిరిగేలేదు. మళ్ళీ ఎలక్షన్స్లో వచ్చి అయ్యేటప్పటికి నీ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. నీ వారసత్వం ఎందుకు పనిచేయదు? నీ కొడుకు అసమర్థుడు, నీకన్నా అహంభావి, నీకన్నా పొగరమోతు, అతని వల్ల ఏం కాదు. ఇక మేనల్లుడు ఉన్నాడు, నీకన్నా ముద్ద జం ఇంకా జంబోకం, అది ఒంటి నిండా విషమే. నీకు గోళ్ళు కొన్ని కొన్ని అవయాలు మిగిలే నీకు విషయం లేనివి, అతనికి ఒంటి నిండా విషమే. అంటే అతని వల్ల ఏం కాదు, అరుస్తాడంతే అతను, అంతకన్నా ఎందుకు పనిచేయడు నీ మేనల్లుడు. పూర్తిగా నీ పాలన పూర్తిగా దివాళా చేసిన పాలన, నీ పదేళ్ల పాలన తెలంగాణ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రం, నువ్వే చెప్పావు ధనిక రాష్ట్రం అని చెప్పి, అటువంటి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసావు నువ్వు. కాళేశ్వరం ముంచేసావు పాపం తెలంగాణ ప్రజల్ని.
విభజన రాజకీయంగా వాడే నాయకుడు చరిత్రలో మచ్చగా మిగిలిపోతాడు. ఎస్, నువ్వు గ్యారంటీగా బ్లాక్ స్పాట్స్. తెలంగాణ చరిత్రలో కేసీఆర్ అనే మనిషి ఒక బ్లాక్ స్పాట్, మచ్చ. విభజన రాజకీయాలు చేసి ఆనందం పొందాలనుకుంటే నీ తరం కాదు. అది ఎంతో కాలం సాగదు, ఇప్పుడు అసలు సాగదు. అధికారం ఉన్నప్పుడు ప్రజలను బానిసగా బానిసలుగా చూసి ఇప్పుడు మైకులు పెట్టి తిరుగుతావా? నువ్వు తిరిగితే ప్రజలు నమ్మాలా? అంత తెలివి తక్కువ ప్రజలు ఎవరు లేరు. తెలంగాణ సోదర సోదరీమణులు నువ్వు అనుకున్న తెలివి తక్కువ వాళ్ళు కారు. వాళ్ళు మంచి హృదయంతో ఉన్నవాళ్ళు, అవసరం వస్తే దేనికైనా నిలబడి సహాయం చేసే మనుషులు వాళ్ళు. అటువంటి వాళ్ళని నువ్వు మోసం చేశావు. ఆ మోసాన్ని గ్రహించారు కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇంట్లో కూర్చోబెట్టారు. ఎప్పటికైనా అర్థం చేసుకో, మనిషిగా మారు, జంబూకంగా ఉండకో. ఇంకా పులిగా ఎలాగా అవ్వలేవు నువ్వు. పులిగా మారే ప్రసక్తి లేదు, ఇంకా అయిపోయింది. ఎప్పుడైతే నువ్వు రెండు సంవత్సరాలు ఫామ్ హౌస్లో కూర్చున్నావో అప్పుడే నీ పులి వేషం పోయింది. ఇంకా నీకు ఉన్నదేంటి? జంబూకం. దాన్ని మార్చుకో, దాన్ని మార్చుకో. మార్చుకుని మానవత్వం, సంస్కారం నేర్చుకో, ఎదుటి వాళ్ళని గౌరవించడం నేర్చుకో. నీవేదో భాష మాట్లాడతావు అనుకుంటున్నావేమో, నీకన్నా ఎక్కువ భాష మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు అక్కడే పెద్ద పెద్ద విద్వాంసుడు కాదు. ఏమనుకుంటున్నావు నువ్వు? తెలంగాణ నీ సొత్తా? తెలంగాణ సోదర సోదరిమణుల సొత్తు ఇది, భారతదేశం సొత్తు అది. నీ సొత్తు, నీ కొడుకు సొత్తు, నీ మేనల్లుడి సొత్తు కాదు అది. అహంకారం, అహంభావం చూపించావు. ఏమైంది నీ అహంకారం? చెప్పు తీసుకొట్టారు ప్రజలు. ఇంకా బుద్ధి రాలేదు నీకు. వీధి నీకు తిరుగుతావు, తిరుగు తెలంగాణలో, ఏం చెప్తారు చూద్ది. కానీ ఎప్పటికైనా అర్థం చేసుకో, మనిషిలా ప్రవర్తించు, మానవత్వంతో ప్రవర్తించు, సంస్కారంతో ప్రవర్తించు, గౌరవం దక్కుతుంది. అలా తిరుగుతావని, సంస్కారంతో మాట్లాడతావని, మానవత్వంతో ప్రవర్తిస్తావని, మనిషిగా మారతావని నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను, మారాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని తెలుగు సోదర సోదరీమణులందరూ, ఆంధ్రప్రదేశ్ వారు కానీ తెలంగాణ వారు కానీ అందరూ శాంతం చూడాలని చూసి అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి బెల్ ఐకాన్తో. అలాగే ఒక క్వశ్చన్, చంద్రశేఖర్ రావు రెండు సంవత్సరాల తర్వాత ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి తన నిజస్వరూపం చూపించాడా లేదా? జంబూక నిజస్వరూపం చూపించాడా లేదా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియపరచాలని అందరినీ కోరుతున్నాను. జై హింద్.